ఇదే విధంగా 2019లో ఫిబ్రవరిలో కూడా మీటింగ్ పెట్టాడు chandrababu నాయుడు. ఆడికి వచ్చి 2019లో పోయినాడు. మళ్ళీ ఎతికి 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 నా ఓటమి ఎక్కడుందా అని చెప్పి మళ్ళీ వచ్చి అక్కడే మీటింగ్ పెట్టాడు. మళ్ళీ 2024లో డబల్. మనకి స్థానం వచ్చినప్పుడు మారాలి, కానీ మళ్ళీ మొండిగా వస్తే వచ్చేది 2024లో మళ్ళీ ప్రతిపక్షమే chandrababu నాయుడు గారికి. అది భగవంతుడు రాసేశాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వచ్చి మా అందరి గురించి మాట్లాడాడు, నా గురించి మాట్లాడాడు, అందరి గురించి శాసనసభ్యుల గురించి మాట్లాడాడు ఆడికొచ్చి. కానీ ఆయన మా దగ్గర నుంచి తీసుకున్న శాసనసభ్యులు మాత్రం అంటే పతివ్రతలంట, అద్భుతమైన వాళ్ళంట, కొరవాళ్ళంట, దొంగలంట. ఆహా, చూశాను నుంచి ఒక ఆయన సైకిల్ అంటే ఓటన్నారంట. ఆయన సత్యహరిశ్చంద్రుడు అయిపోయా. ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కానీ ఆత్మకూరు నియోజకవర్గాలు ఏమీ చేయకపోయా. ఆయన మాత్రం బాగా సీల్ వేసుకొని ఒక అద్భుతమైన వ్యక్తి కాబట్టి మేము పక్కన చేర్చుకున్నాం. కొందరు శాసనసభ్యులందరూ దొంగలా. chandrababu నాయుడు అంటే నీ దగ్గర చేరితే మాత్రం సంసారి, పక్క దగ్గర ఉంటే మాత్రం వ్యభిచారం చేస్తున్నంట. ఈ రోజు ysr congress party లో పోటీ చేస్తున్న శాసనసభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వేసిన ప్రజలకి ఈ రోజు నమ్మకంగా ఈ రోజు నిలబడిన శాసనసభ్యులు అని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నా. పోటీ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు 2014లో కానీ, 19లో కానీ, 24లో కానీ, 29లో కానీ, 34లో కానీ కడవరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండే శాసనసభ్యులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నువ్వు తెచ్చుకున్న వ్యక్తులు ఎవరైతే వేదిక మీద ఉన్నారో ఎవరు ఏ పక్క ఉంటాడో తెలియదు. 2024 పక్కన నీ పక్కన ఉంటాడో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజు నువ్వు వచ్చి నెల్లూరు నగరంలో మా గురించి మాట్లాడుతున్నావు అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరొకటి, నిన్న చూసా ఏబిఎన్లో అనిల్ అలిగి వెళ్ళిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఇది అనిల్ని మారుస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఈ వేదిక మీద నేను చెప్తున్నా, రాష్ట్ర బ్రేకింగ్ వేసుకుంటావో రాధాకృష్ణకి చెప్తా ఉన్నా, అరే బిడ్డ, అనేక సార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా, చాలా సార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా, జగన్ అన్న ఏది చెప్తే అదే శిరోధారి అనుకుని భావించే వ్యక్తిని అనిల్ కుమార్ యాదవ్. నన్ను పిలిచి ఇక్కడికి వెళ్ళు అంటే శిరస వహించి పోతా జగనన్న కోసం అని చెప్పా. అలాగే ఈరోజు జగనన్న నర్సరావుపేట పొమ్మన్నా పోతా, లేకపోతే ఇంకో దగ్గరికి పొమ్మన్నా పోతా, ఇంకో ఎంపీ కన్నా పోతా. 2 సార్లు శాసనసభ్యుని చేశాడు, మంత్రిని చేశాడు. ఈ రోజు గూడూరులో నిలబడి 10 మంది నా కోసం చప్పట్లు కొట్టినా, నేను ఇంకో ప్రాంతానికి పోయి నా దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకున్నా, నేను చిత్తూరుకి వెళ్ళి ఇంకో మూలకి వెళ్ళి నా 10 మంది నన్ను గుర్తించినా, లేకపోతే ఎయిర్పోర్ట్ లో నిలబడి సెల్ఫీ తీసుకున్నా, అది అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చలవ, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష.
ఎవరికి ఏ స్థానం శాశ్వతం కాదు. 2014 ముందు నెల్లూరు నగరం నాది కాదు, అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు 14లో నేను వచ్చిన, 19లో నేను వచ్చిన, 2024లో ఏమో భగవంతుడు నన్ను పల్నాడుకి పంపిస్తున్నాడు, పల్నాడు ప్రజలు ఆశీస్సులు ఇస్తారు, అక్కడికి పోతా. ఈ రోజు గొప్పగా ఫీల్ అవుతా. 2 జిల్లాలు దాటి జగనన్న నిన్ను పోన్నాడు అంటే తప్పకుండా జగనన్న భక్తుడిగా, జగనన్న మనిషిగా అక్కడ దీవిస్తారు, నువ్వు పో అని చెప్పినాడు, పోతా. అంతేగాని ఎస్ 15 సంవత్సరాలు ఉన్నాను కాబట్టి అన్నా అంట, లేదు పో అంటాడు. రైట్, పోవటమే. అది నర్సరావుపేట అయినా లేకపోతే ఇంకో ఊరైనా ఇంకో ఊరైనా జగనన్న ఖచ్చితంగా గీత గీసేసి పా అంటే పోవటమే. ఇప్పుడు దాకా రాష్ట్రంలో రచ్చ చేసిన, రేపు ఢిల్లీకి పోయి రచ్చ చేస్తా, అంతే తేడా ఉంది. ఇప్పుడు దాకా జగనన్న కోసం రాష్ట్రంలో గొంతెత్తిన ఏ మూడైనా సరే chandrababu నాయుడు గారిని పప్పుని ప్యాంటు సొక్క అయిపోయినారు, ఢిల్లీలో అయిపోతా. రాసుకో, నమ్ముకోండి దేవుణ్ణి. అరే ఇటు రాష్ట్రంలో అంటే మా గప్పు ఇక్కడే ఇటు ఢిల్లీ పోయాడు, అక్కడ తిడుతున్నాడు మమ్మల్ని అనుకోవాలా? అక్కడ తిడతా బిడ్డ, నిన్ను నీ అబ్బని నీ కొడుకుని ఇంకెవడైతే నన్ను అన్నాడో. కాబట్టి ఎమ్మెల్యేగా ఉండేవాడిని ఎంపీగా పోతున్నా, ప్రమోషనే. 2 సార్లు శాసనసభ్యుడిగా చేసిన, పోతా ఢిల్లీకి పోతా, ఢిల్లీ వాసిన పార్లమెంట్ కూడా చూస్తా, చూపిస్తున్నాడు భగవంతుడు. ఆ రూపంలో నాకు ఆశీర్వదించాలనుకుంటాను. బా నర్సరావుపేట మన జిల్లా వాళ్ళని 2 సార్లు దీవించింది. ఈ జిల్లా నుంచి వచ్చిన మన ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి నన్ను దీవించింది, ఎంపీ రాజమోహన్ రెడ్డి గారిని దీవించింది, మళ్ళీ బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ దీవించింది. పోతా అక్కడ కూడా 75 సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇచ్చిన చరిత్ర అది కూడా అనిల్ కుమార్ యాదవ్ రాసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఈ జిల్లాలో 75 సంవత్సరాల తర్వాత మంత్రి ఎవరు అంటే అనిల్ కుమార్ యాదవ్. నర్సరావుపేటలో ఎవరు ఫస్ట్ బీసీ ఎంపీ అంటే అనిల్ కుమార్ యాదవ్. చరిత్రలో నా పేరున్న విధంగా రాసే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మాట ఎందుకు దాడతా? కాబట్టి మేము ఎవరమైనా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు నిలబడిన ప్రతి ఒక్కరూ కూడా అన్న అవసరం, పార్టీ అవసరం, తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శిరసావహించి పోతాం. తప్పకుండా 2024లో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. నేను ఉన్నా ఇంకొకడు ఉన్నా ఎమ్మెల్యేలు అవుతారు. అదొక్కటి గుర్తుపెట్టుకొని అందరూ కూడా నాయకులు ఎవరైతే కొంతమంది జంపులు అవుతున్నారో, నిన్ను చూసో నన్ను చూసో ఓట్లు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని చూసే మనందరికీ కూడా ఓటు. కాబట్టి అదేదో చూసి వాపనుకోనో బలుపనుకోనో పోతే మనం పోతాం.
అన్నని అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఎస్ అనుబంధం ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఒక 5-10 సంవత్సరాలు ఉన్నప్పుడు మన కార్యకర్తలతో ఒక అటాచ్మెంట్ ఉంటుంది, అనుబంధం ఉంటుంది, రాకుండా ఉండదు నేను చెప్పను. వాళ్ళు కూడా సడన్ గా ఇంకొకరు వ్యక్తిని తెచ్చుకోవాలంటే బాధ ఉంటుంది, ఉండకుండా పోం. కానీ పోవాల్సి వచ్చినప్పుడు తప్పకుండా పోతాం, పోవాలా. ఏడు నుంచి ఎంతో మంది తల్లిదండ్రులను వదిలేసి బిడ్డలు అమెరికాకు పోట్లా, మనం పోతుంది పక్క నియోజకవర్గం పక్క పార్లమెంట్ అనుకోవాలా, అది కూడా ప్రమోషనే, మనకేం డిమోషన్ కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి గూడూరు నీలోంచి జగనన్నకి తప్పకుండా పోయినసారి వచ్చిన మెజారిటీ కన్నా కూడా ఎక్కువ రావాలి. మురళన్నని తప్పకుండా మంచి మెజారిటీతో అన్ని మండలాల్లో కూడా కలుపుకోవాలని ఒకటి మాత్రం చెప్తా ఉన్నాను. గూడూరులో వాళ్ళందరికీ కూడా కలిసి కట్టుగా ఈ రోజు మీరు వేస్తున్న ప్రతి ఓటు మురళన్న కాదు, మీరు వేస్తున్న ప్రతి ఓటు జగనన్నకు చెందుతుంది. మీరు వేసే ప్రతి ఓటు కూడా జగనన్న ఎక్కడ ఎమ్మెల్యే అయితే జగనన్నకు కౌంట్ వస్తుంది, ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి మీకు మురళన్న మీద కోపము లేకపోతే మురళన్న మీద బాధ ఉండి మీరు కానీ మురళన్న కానీ పొడిస్తే మీరు పొడిచేది మురళన్నని కాదు, మీరు పొడిచేది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాత్రం గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఈరోజు నేరుగా మీకు చేసే సహాయం ఇక్కడ వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అయితేనే జగనన్న ముఖ్యమంత్రి అవుతారు, మంచి మెజారిటీ వస్తుంది. కాబట్టి మీరు చేసేది కళ్ళు మూసుకొని మీరు గుద్దేది మురళన్న కాదు, అక్కడ మురళన్న పేరుందనే కానీ మీరు గుద్దేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇద్దరు మహనీయులు బిడ్డలు ఈ రోజు మన పార్టీలో ఉన్నారు, మన కళ్ళ ముందు ఉన్నారు. ప్రసన్న గాని రామన్న గాని ఈ రోజు జగనన్నకి అండగా ఉన్నారు, గూడూరులో నుంచి వచ్చిన పెద్దలు. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకొని 50,000 పైచీలక ఓట్ల మెజారిటీ ఇక్కడి నుంచి రావాలి అని చెప్పి ఒక గౌరవం జగనన్నకే కాదు, వాళ్ళ గౌరవం కూడా మీరు నిలబెట్టాల్సిన బాధ్యత ఈ గూడూరు ప్రాంత ప్రజల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగనన్న, జై జగనన్న.